కర్నూలు శివారులో 19 మందిని బలిగొన్న బస్సు ప్రమాదానికి ముందు ఏం జరిగిందనే మిస్టరీ వీడింది. అప్పటికే రహదారిపై పడి ఉన్న బైకును బస్సు ఈడ్చుకెళ్లడం వల్లే మంటలు చెలరేగాయని పోలీసులు తేల్చారు. శివశంకర్తో పాటు బైక్పై ప్రయాణించిన అతని స్నేహితుడు ఎర్రిస్వామి ఈ మేరకు విచారణలో కీలక విషయాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. ప్రమాదానికి ముందు శివశంకర్, ఎర్రిస్వామి ఓ పెట్రోల్ బంకుకు వెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి.
కర్నూలు శివారు చిన్నటేకూరు వద్ద 19 మంది ప్రయాణికులు ఓ బైకర్ మృతికి కారణమైన ప్రమాదం ఘటన వెనక మిస్టరీని పోలీసులు ఛేదించారు. మంటలు చెలరేగడానికి శివశంకర్ అనే వ్యక్తి బైకే కారణమని స్పష్టత ఉన్నా అసలు ముందు ఆ బైక్ అక్కడ ఎలా పడింది అనేది అంతు చిక్కలేదు. ఆ దిశగా పోలీసులు విచారణ సాగించారు. ఘటనాస్థలి దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకులోని సీసీ ఫుటేజ్ పరిశీలించారు. అప్పుడు అనూహ్యంగా బైక్పై శివశంకర్తో పాటు మరో వ్యక్తి ఉన్నట్లు గుర్తించారు. అతనెవరని ఆరా తీయగా శివశంకర్ స్నేహితుడు ఎర్రిస్వామిగా తేలింది. అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు అసలు నిప్పు వెనుక నిజమేంటని కూపీలాగారు. పెట్రోల్ పోయించుకున్నాక శివశంకర్, ఎర్రిస్వామి బైక్పై డోన్ వైపు కదిలారు. బైక్ అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఇద్దరం కింద పడినట్లు ఎర్రిస్వామి పోలీసులకు చెప్పాడు. బైక్ రోడ్డు మధ్యలో పడిపోయిందని, దాన్ని నడుపుతున్న శివశంకర్ అక్కడికక్కడే మరణించాడని వివరించాడు. స్వల్పంగా గాయపడిన ఎర్రిస్వామి బైక్ను పక్కకు లాగేందుకు ప్రయత్నించగా ఆ సమయంలోనే బస్సు వచ్చి బైక్ను ఈడ్చికెళ్లిందని, ఆ వెంటనే మంటలు చెలరేగి బస్సుకు అంటుకోవడంతో భయపడి తన స్వగ్రామం తుగ్గలికి వెళ్లిపోయినట్లు పోలీసులకు ఎర్రిస్వామి తెలిపాడు. అయితే బైకర్ శివశంకర్ ప్రమాదానికి ముందు మద్యం మత్తులో ఉన్నాడనే అనుమానాలు బలపడుతున్నాయి. పెట్రోల్ కోసం బంకుకు వెళ్లిన సమయంలో వారి ప్రవర్తన అందుకు బలం చేకూర్చుతోంది. పైగా శివశంకర్ బైక్కు హెడ్లైట్ లేదని, కేవలం ఇండికేటర్ వెలుగులోనే పెట్రోల్ కోసం వచ్చాడని బంకు సిబ్బంది చెప్తున్నారు. పెట్రోల్ కోసం శివశంకర్ కేకలు వేస్తూ మద్యం మత్తులో దురుసుగా ప్రవర్తించినట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని పెట్రోల్ బంక్ మేనేజర్ ETVతో చెప్పారు.
2:22 పెట్రోల్ బంక్ లేకొచ్చారు. వాళ్ళు అక్కడికి వచ్చేసి హారం కొట్టుకుంటూ అన్నా ఎక్కడున్నారు, భయా భయా అని కేకలేసినారు. పెట్రోల్ కావాలని అంటే బైక్ ఇక్కడికి తీసుకొని రండి అంటే అతను బ్యాగ్ తగిలించుకున్న అతను అక్కడనే ఉండిపోయినాడు. శివశంకర్ అనే అతను వచ్చి బైక్ ట్రంక్లో ఉన్నాడు కాబట్టి చాలా స్పీడ్లో తిప్పడానికి పోయినాడు. ఇక్కడ స్టంట్ లాగా కనిపించింది. అక్కడ వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళిపోయారు. అది పల్సర్ వెహికలే. ఫ్రంట్లో అయితే హెడ్ లైట్ లేదు, ఏం లేదు. వాళ్ళు ఆ మిడ్ నైట్ టైంలో లెఫ్ట్ ఇండికేటర్ పైనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కానీ ఇండికేటర్ పైనే వెళ్ళిపోయినారు. మాకు ఈ సైట్లో చేసిన వాళ్ళ స్టంట్స్ కానీ అట్లాంటివి చూస్తే మొత్తం బాగా ర్యాష్ డ్రైవింగ్లోనే చేసే వాళ్ళ లాగానే కనబడించారు. 2:39కి బస్సు ఇన్కమింగ్ అయితే లేదు, అవుట్ గోయింగ్లోనే డైరెక్ట్ వెళ్ళిపోయింది బస్సు, హైవేలోనే వెళ్ళిపోయింది.
బస్సు ప్రమాద ఘటనపై తదుపరి విచారణను పోలీసులు కొనసాగిస్తున్నారు.